గురూపదేశ రత్నమాల మాయా విచిత్రం. నిజానికి ఉన్న వస్తువు ఏకమైనప్పటికీ సృష్టి అన్నదే లేని ఆ వస్తువు కొన్ని జీవులుగా రూపొంది మంచి చెడులను చేస్తున్నట్లు, ప్రారంభం నుండి ఇంతవరకు జీవులు నాలుగు ఏడు రూపాలుగా పొంది దుఃఖిస్తున్నట్లు, తర్వాత జనన మరణాలను జయించి ముక్తి పొందుతున్నట్లు కనబడటం ఎంతో విచిత్రంగా ఉంది. వివరణ: నాలుగు ఏడు రూపాలు విత్తనం, చెమట, గర్భం, గ్రుడ్డు, దేవతలు, మానవులు, జంతువులు, పక్షులు, ప్రాకేవి, జలచరాలు, చెట్లు అని ఏడు రూపాలుగా పుట్టడం. తాను ఆత్మస్వరూపునిగా ఉండి కూడా ఆత్మని ఒక అన్యమైనదిగా ఎంచటం, దానిని పొందటానికి సాధనలు చేయటం, తపస్సు చేసి కష్టపడటం, ఇదంతా ఒక విచిత్రం. దాన్ని చూస్తే తీరా ఏమీ లేదని చెప్పొచ్చు. గురూపదేశ రత్నమాల పొగడ్తల హాని. బ్రహ్మమైన తనను శరీరమనటమే పెద్ద దోషం. అందువలన పేరు ప్రతిష్టలను కూడా జ్ఞానులు నిర్ద్వంద్వంగా త్రోసిపుచ్చవలసినవే. స్తోత్రాలతో ఇక పనేముంది? వివరణ: ముముక్షువులు కీర్తి ప్రతిష్టలను ద్వేషించాలని ఇక్కడ ఉపదేశం. ఇతరులు పొగడాలనే కోరికను లక్ష్యంగా పెట్టుకున్నవాడు తాను ఎంచుకున్న ఆత్మ సాధనకి అవరోధం కల్పించుకుంటున్నాడు. వివరణ: ఆత్మ సాధనంటే అహంకార నాశం. కీర్తి ప్రతిష్టలు ఈ అహంకారానికే. కీర్తి ప్రతిష్టలు కావాలనుకునేవాడు అహంకార నాశమునకు బదులు అది ఉండాలని భావిస్తున్నట్లే కదా. కనుక సాధనలో పురోగమించాలంటే అజ్ఞాత జీవితాన్నే కోరాలని భావం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.